అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. మన కాంగ్రెస్ లీడర్లు చాలా గొప్పోళ్ళు. దుర్బినేసి దేవులాడినా దునియా మీద ఇసొంటి లీడర్లు యాడ దొరకరు. గాంధీ తాతకే అహింస పోరాటాలు నేర్పింది మన ముఖ్యమంత్రి సారు. అంబేద్కర్ సారుకు రాజ్యాంగం రాయమని సలహాలిచ్చింది మన బట్టి సారు. ఈ ప్రపంచంలో ఇలా ధర్మం ఒక్క కాలు మీద కుంటుకుంటైనా నడుస్తుంది అంటే కారణము దానికి కాంగ్రెస్ పార్టీ. ఇగో ఇట్లా పొగుడితేనే మంచోళ్ళు ఉండేటట్టున్నారు. సర్కారు లోపాలను ఎత్తి చూపిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి జైలు వేసేటట్టుండ్రు కదా. ఇగో అందుకే ఈ కాడికెళ్ళి అందరూ పొగుడే పనిగా పెట్టుకోన్రిగా. ఉద్యమ టైంలో సమైక్యాంధ్ర పాలకుల నిర్బంధాలకే బెదరనోళ్ళు తెలంగాణోళ్ళు. ఈ కాంగ్రెస్ వాళ్ళ కేసులకు భయపడతారా? నిర్బంధాలేమన్నా కొత్తనా? ఉగ్గుపాలతోటి ఉద్యమాలు నేర్చినోళ్లకు గీ ఉడత ఊపులకు బుగులు పడతారా? మొన్న సీఎం సారోళ్ళ ఊరికి పోయి రుణమాఫీ వాస్తవాలేందో తెలుసుకునేందుకు పోతే అక్కడ రౌడీలను పెట్టి మహిళా జర్నలిస్టుల మీద దాడులకు తెగబడతారు. మగ జర్నలిస్టులను కార్లల్లో చేజ్ చేసి చంపుతామని బెదిరిస్తారు. రోడ్ల మీద దొరికించుకొని ప్రాణాలు తీయ చూస్తారు. సర్కారు చక్కగా పనిచేయాలి అనుడే జర్నలిస్టుల తప్ప సర్కారు చక్కటి తొవ్వల నడిచి బాధితులకు న్యాయం జరగాలని వార్తలేసుడు కూడా నేరమేనా? ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలను విమర్శించే హక్కు ప్రతి పౌరునికి ఉన్నదని రాజ్యాంగమే చెప్తుంది. రాహుల్ గాంధీ సారు రాజ్యాంగాన్ని జేబులో పెట్టుకొని తిరగాలి అని పంచిస్తుండు కదా. మరి ఆ రాజ్యాంగం ఏం చెప్పిందో మీరే మర్చిపోతే ఎట్లా సార్లు? నిన్న తెలంగాణ డిజిటల్ డైరెక్టర్ను, అంతకుముందు జర్నలిస్టులను, అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా ఇన్ఛార్జీలను అరెస్టులు చేసి కేసులు పెడితే బెదురుతారా? ప్రతిపక్షం అన్నప్పుడు బరాబర్ ప్రభుత్వ తప్పులను ఎత్తి చూపుతుంది, లోపాలను బయట పెడుతుంది, వీలైతే సవరించుకోవాలి. ప్రతిపక్షానికి సంధియకుండా సర్కారు ముందు చూపుతోటి పనిచేయాలి. గది చేసుడు బంద్ చేసి నిజం మాట్లాడినోళ్ళ మీద కేసులు పెట్టించి సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని అనుకుంటున్నారు సార్ కాంగ్రెస్? కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం ఎక్కువని అంటుంటారు కదా మీరే. మరి ఈ ప్రజాస్వామ్యానికి తూట్లు పడుస్తుంటే ఏమనుడు అని ప్రశ్నిస్తుండ్రు అక్రమ కేసుల బాధిత జర్నలిస్టులు, సోషల్ యాక్టివిస్టులు.